అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30వ తేదీ నాటికి అంటే ఉగాది పండుగను పురస్కరించుకుని 2 డిఏల విడుదల ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్స్. అయితే సీఎం గారు ఆర్థిక శాఖపై సమీక్ష అయితే నిర్వహిస్తున్నారండి. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి PRC కమిషన్ వెంటనే నియమించాలని AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి 6,500 కోట్ల బకాయిలను విడుదల చేయాలని కోరారు. ఇక శుక్రవారం కర్నూలు కలెక్టరేట్ పొదుపు భవన్లో ఇక్కడ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇక పెన్షనర్లకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల కాకపోవడంతో వారి కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని పేర్కొన్నారు. రెవెన్యూ భవన్లోని క్లస్టర్ విధానాన్ని తీసుకొస్తే రెవెన్యూ శాఖలో క్లస్టర్ విధానాన్ని తీసుకొస్తే అనేక సమస్యలు తలెత్తుతాయని ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇక రెవెన్యూ శాఖలోని ఉద్యోగోన్నతులను వెంటనే చేపట్టి పని భారాన్ని తగ్గించాలని కోరారు. సో కాబట్టి ప్రభుత్వం as soon as possible PRC committee chairman నియమించి దానికి అనుగుణంగా కొత్త PRCని అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలండి. సో 12వ PRC మనకి 2023 జూలై 1 నుంచి అమలు అవ్వాల్సిందిగా ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోలేదు. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఈ 2025 జనవరి డిఏతో మొత్తం మీద 3 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఇందులో కనీసం 2 డిఏలను సంక్రాంతి పండుగ రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావించారు. అయితే దానికి సంబంధించి ప్రభుత్వం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విడుదల చేయలేకపోయింది. అయితే ఇప్పుడు ఉగాది పండుగను పురస్కరించుకుని ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. అలాగే ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమీక్ష నిర్వహించారు. ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై సంబంధిత అధికారులతో సీఎం చర్చించారు. కేంద్ర పథకాలు, ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని వివిధ శాఖల నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను వెంటనే వచ్చేలా కార్యాచరణ రూపొందించాలని అధికారులు సూచించారు. సకాలంలో నిధులు విడుదలయ్యేలా చూడాలన్నారు. కేంద్ర పథకాలకు సంబంధించి 5 శాఖల నుంచి నిధులు రావాల్సి ఉందని ఈ సందర్భంగా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవాలని చెప్పేసి.